ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది సైతం రాములవారి తలంబ్రాలను భక్తుల ఇంటి వద్దకే చేర్చేందుకు ఆర్టీసీ ముందుకు వచ్చింది. ఏప్రిల్ పదిహేడున భద్రాద్రి వేదికగా అంగరంగ వైభవంగా జరగనున్న సీతారాముల కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఈ వేడుకకు వెళ్లలేని భక్తుల కోసం రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ సహకారంతో ఆర్టీసీ లాజిస్టిక్ సర్వీసును ప్రారంభించింది. ఈ సర్వీస్ ద్వారా ముత్యాల తలంబ్రాలను భక్తుల ఇంటి వద్దకే చేర్చే కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈ నేపథ్యంలో ఆర్టీసీ కార్గో ఉమ్మడి వరంగల్ ఖమ్మం రీజనల్ కోఆర్డినేటర్ local eighteen తో ముచ్చటించి పలు ఆసక్తికర విషయాలను వెల్లడించారు. పూర్తి వివరాలు ఆయన మాటల్లోనే.
నమస్తే అండి, local eighteen టీవీ వీక్షకులకు నా నమస్కారం. నేను నా పేరు పవన్ కుమార్ అండి. నేను ఉమ్మడి వరంగల్ అండ్ ఖమ్మం జిల్లాల ఏటీఎం కార్గో ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను. ఇక్కడ ఈ శ్రీరామనవమి పురస్కరించుకొని సీతారాముల కళ్యాణము అనంతరం ఇచ్చే మన ముత్యాల talambralu పోయిన సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఇంటింటికి పంపించడం జరుగుతుంది. మీరు బుకింగ్ చేసుకుంటే ఇది ఈ బుకింగ్లు రెండు రకాలుగా ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ బుక్ చేసుకోవచ్చు, ఇంకొకటి ఏమో డైరెక్ట్గా టికెట్ తీసుకొని బుక్ చేసుకోవచ్చు మా ఏజెంట్ల ద్వారా. మా ఏజెంట్లు కానీ మా కార్గో ఎగ్జిక్యూటివ్స్ ద్వారా, డిపో వైజ్ డిపో వారీగా ఉన్న ఎగ్జిక్యూటివ్స్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ ఇందులో బుకింగ్ ఒక్కొక్క బుకింగ్కి నూట యాభై ఒక్క రూపాయల కింద ఫిక్స్ చేయడం జరిగిందండి. ఇవి మీ ఇంటికి చేర్చవేయడం జరుగుతుంది. కావున ఈ సదవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని శ్రీరాముల దేవతల ఆశీర్వచనానికి పాత్రలు కావాల్సిందిగా మేము కోరుతున్నాం. Thank you.
RTC ముత్యాల talambralu అమ్మడం గతంలోనే ప్రారంభించింది. గత ఏడాది కూడా ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహించారు. గతంలో ఎలా ఉంది సేల్స్, ఎలా భక్తుల నుంచి రెస్పాన్స్ ఉంది, ఈ ఏడాది ఎలా ఉంటుందని మీరు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు?
గతంలో చాలా బాగుందండి. ఎందుకంటే ఏవైతే ఈ ముత్యాల talambralu తీసుకున్న వాళ్ళు వాళ్ళ ఇంట్లో పెళ్ళి అవుతుంటే ఆ ఈ పెళ్ళి పెళ్లి తలంబ్రాలు ఈ talambralu కలిపి కలిపితే చాలా శుభసూచకంగా వాళ్ళు భావిస్తారు, చాలా మంచిగా భావిస్తారు. అందుకని ఇవి చాలా లాస్ట్ ఇయర్ ఇంచుమించు దగ్గరగా లక్ష పదిహేడు వేలు చిల్లర బుక్ బుకింగ్ అవడం జరిగింది. ఈ ఇయర్ కూడా ఇంచుమించు రెండు లక్షలు అవుతాయని మేము అభిప్రాయపడుతున్నాము.
అయితే గతంతో పోలిస్తే ఈ ఏడాది ఆర్టీసీ ముత్యాల తలంబ్రాల కాస్ట్ పెంచింది అని భక్తుల అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ నిర్ణయం పట్ల భక్తులు మిశ్రమ స్పందన కూడా వ్యక్తం చేస్తున్నారు. అయితే రేటు పెంచడానికి గల కారణాలు ఏం అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఇంతకుముందు అయితే మన జిఎస్టీ ఈ వేరే ట్యాక్స్లు ఇవేవి లేవండి. కానీ ఈసారి జిఎస్టీ ఇవన్నీ విధించిన దీనిపైన వేయడం జరిగింది. ఈ జిఎస్టీ కాకుండా ఈ ముత్యాల ముత్యాల ఖర్చు, వాళ్ళ ముత్యాల యొక్క ఖరీదు కూడా కాస్త పెరగడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము దీన్ని దీన్ని పెంచవలసిన తప్పని పరిస్థితే పెంచవలసి వచ్చిందండి.
బుకింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందండి? బుక్ చేసుకున్న వాళ్ళకి ఎన్ని రోజుల్లో కళ్యాణం తర్వాత అందజేసే అవకాశం ఉంది?
బుకింగ్ నాలుగో తారీఖు నుంచి స్టార్ట్ అయిందండి. ఆన్లైన్ బుకింగ్ ప్లస్ ఏవైతే పర్సనల్ బుకింగ్ అనేది రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. మండే నుంచి స్టార్ట్ చేస్తారు. ఏవైతే టికెట్స్ టికెట్స్ డైరెక్ట్గా టికెట్స్ బుక్ చేసి ఇచ్చేది మండే నుంచి బుక్ చేస్తారండి. కొన్ని చోట్ల ఈ సాటర్డే నుంచి బుక్ అయినాయి. ఇప్పుడు ఈ ఈ కళ్యాణం అయిపోయిన తర్వాత కొన్ని ఇంకా కార్యక్రమాలు ఉంటాయి కనుక మన దేవాలయం వారు వాళ్ళు కొంచెం బిజీగా ఉంటారు కనుక అది అయిపోయిన ఒక వారం రోజులు తర్వాత నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే ఏ సైట్ వెళ్ళాల్సి ఉంటుంది, ఎట్లా బుక్ చేయాల్సి ఉంటుంది?
ఇప్పుడు ఈ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే టీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ ఆ స్థాయి W W W T S R T C logistics dot in దీన్ని అందులో బుక్ చేసుకుంటే అందులో ఒక ఆప్షన్ సెపరేట్ ఉంటుందండి, మా ముత్యాల talambralu అని చెప్పేసి. దాన్ని క్లిక్ చేసుకుంటే అది మనం ఎన్ని బుక్ చేసుకోవాలో అదంతా మనని అది మననే గైడ్ చేస్తూ ఉంటుందండి. గైడ్ చేసి అక్కడ బుక్ చేసుకోవచ్చు. ఈవెన్ పేమెంట్ కూడా ఆన్లైన్ చేసుకోవచ్చు.